అందరికీ నమస్కారం. రేపే మంగళవారం హనుమాన్ జయంతి, అత్యంత పవిత్రమైన రోజు. ఇలా పూజ చేసి చూడండి, మీకున్న ఆర్థిక శని బాధలన్నీ తొలగిపోతాయి. చైత్రమాసం శుక్లపక్షం పౌర్ణమి రోజున అంజనీదేవి కుమారుడిగా ఆంజనేయుడు జన్మించాడు. హిందూ మతంలో హనుమాన్ జయంతికి అత్యంత ప్రాధాన్యత ఉంది. ఈ ఏడాది ఏప్రిల్ 23 విశేషించి ఆంజనేయుడికి ప్రీతికరమైన మంగళవారం హనుమాన్ జయంతి వచ్చింది. ఇది ఎంతో పవిత్రమైనదిగా పండితులు తెలియజేస్తున్నారు. ఇంతటి విశేషమైన హనుమాన్ జయంతి రోజు ఆంజనేయుని అనుగ్రహం కోసం ఏ విధంగా పూజించాలి, ఎలాంటి నియమాలను పరిహారాలను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. హనుమాన్ జయంతి రోజు శుభముహూర్తం తప్పనిసరిగా తెలుసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు మంచి ఫలితం ఉంటుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం హనుమాన్ జయంతి తిథి ఏప్రిల్ 23 తెల్లవారుజామున 3:25 ప్రారంభమై ఏప్రిల్ 24 ఉదయం 5:18 ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం ఏప్రిల్ 23వ తేదీ మంగళవారం హనుమాన్ జయంతి జరుపుకుంటారు. హనుమంతునికి ఎంతో ప్రీతికరమైన మంగళవారం రోజు హనుమాన్ జయంతి రావడం అత్యంత శుభకరం. హనుమాన్ జయంతి ముందు రోజు అంటే ఈ రోజు రాత్రి నేలపై పడుకొని సీతారాములను హనుమంతుడిని స్మరించుకోవాలి. హనుమాన్ జయంతి రోజు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. తల స్నానం చేసి హనుమంతుడిని పూజించేందుకు ఎరుపు, పసుపు, నారింజ రంగు దుస్తులు ధరించడం చాలా శుభప్రదం. మరీ ముఖ్యంగా హనుమంతునికి ఇష్టమైన కాషాయ రంగు దుస్తులు వేసుకుంటే చాలా మంచిది. ఈరోజు నలుపు రంగు దుస్తులు అస్సలు ధరించకూడదు. స్నానానంతరం పూజగదిని శుభ్రం చేసుకొని ఆంజనేయుడి చిత్రపటాన్ని శుభ్రం చేసుకొని పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజగదిలో ఒక చిన్న పీట వేసి దానిపై ఎరుపు రంగు వస్త్రం పరిచి దాని మీద హనుమంతుని ఫోటోను ఉంచి పూలతో అలంకరించుకోవాలి. ఈరోజు నువ్వుల నూనెలో కొద్దిగా ఆవ నూనె వేసి దీపారాధన చేయడం వల్ల శని దోషాన్ని, శనిగ్రహ ప్రతికూల ప్రభావాలు తొలగిపోతాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. హనుమంతునికి మల్లె నూనె దీపం అంటే చాలా ఇష్టమైనదిగా పండితులు చెబుతారు. ఈ దీపం వెలిగిస్తే మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలాగే మీకున్న ఆర్థిక సమస్యల నుండి సులభంగా బయటపడగలుగుతారు. ఈరోజు ఇంట్లో అలాగే ఆలయంలో హనుమంతునికి ఇష్టమైన తమలపాకుల దండను సమర్పించడం, వడమాలను సమర్పించడం వల్ల మనం కోరుకున్నవన్నీ జరుగుతాయి. నైవేద్యంగా హనుమంతునికి ఎంతో ఇష్టమైన కేసరిని కానీ, మోతీచూర్ లడ్డూలను కానీ, వడలను కానీ సమర్పించడం వల్ల హనుమంతుడు ప్రీతి చెంది మీకున్న బాధలన్నీ తప్పక తొలగిస్తారు. ఈరోజు ఎవరైతే సుందరాకాండ పారాయణ చేస్తారో వారి ఇళ్లల్లో ఉన్న సమస్యలన్నీ తప్పక తొలగిపోతాయి. అలాగే పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని కూడా తప్పక ఆరాధించాలి. హనుమాన్ జయంతి రోజు తప్పక ఆంజనేయ స్వామిని పూజించడం చేత శని బాధలు, కుజదోషాలు వంటివి తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు.
ఈరోజు హనుమాన్ ఆలయాలను సందర్శించడం, రామనామస్మరణ చేయడం, హనుమాన్ చాలీసా పఠించడం మీకు ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. హనుమంతుడిని ఆరాధిస్తే శని ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఆంజనేయుడిని ఆరాధించే వారికి, ఆంజనేయుని అనుగ్రహం ఉన్నవారికి శని అనుగ్రహం కూడా లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడడానికి హనుమాన్ జయంతి రోజు నిరుపేదలకు దానాది కార్యక్రమాలు చేయాలి. ముఖ్యంగా ఈరోజు పేదవారికి అన్నదానం చేయడం వల్ల మీకు జీవితంలో దేనికి లోటు అనేది లేకుండా మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడి ఆర్థిక సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ఇప్పుడు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.